తో ఎస్పెషల్లీ Prabhas బంటిగా, Prabhas ఫ్యాన్గా కనిపించబోతున్నటువంటి ఫెంటాస్టిక్ యాక్టర్ హర్ష చెవుడు గారికి వేదికపైకి ఆహ్వానం పలికేద్దాము. సో కమీడియన్గా ఎంట్రీ ఇచ్చినప్పటికీ కూడా ఆ తర్వాత అన్ని రకాల పాత్రలతో మనల్ని అలరిస్తూ యాక్టర్గా అద్భుతమైన పర్ఫార్మెన్స్తో వస్తున్నటువంటి హర్ష గారు, give it up for Harsha గారు.
అదేం టైమింగ్ ఇప్పుడే వచ్చింది అదేదో. ఓకే, ముందుగా మీడియా వాళ్ళందరికీ thank you so much. ఎందుకంటే మేము ఇక్కడ క్రియేట్ చేసిన మ్యాడ్నెస్ని ఆడియన్స్ దాకా తీసుకెళ్లే ఫస్ట్ మీడియం మీరే. అండ్ విశ్వ సార్, నేను పీపుల్ మీడియా ఫ్యాక్టరీని కళలను నిర్మించే ఫ్యాక్టరీ, నిజం చేసే ఫ్యాక్టరీ అంటే నన్ను బిస్కెట్ ఫ్యాక్టరీ అన్నారు సార్. కానీ కాదు సార్, నిజంగా టాలెంట్ ఫ్యాక్టరీ మీ వల్ల. ఎందుకంటే చాలామంది ఫ్యామిలీస్ చాలా కంఫర్టబుల్ లైఫ్ స్టైల్ లీడ్ చేస్తున్నాయి. Thank you so much for taking up Mowgli and making it with pure passion and heart. And ఇందులో అన్ని డిపార్ట్మెంట్స్ ఇంపార్టెంట్, బట్ విజువల్గా మన డిఓపి గారిని చూసారు, he is one of the main strength of the film. అలాగే భైరవ, అలాగే ఎవ్రీ యాక్టర్, విశాల్, వినయ్, శ్రావ్య, మోనికా, హేమ, అందరు యాక్టర్స్కి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటుంది. Now coming to the lead pair, <laughs> Sakshi, I see a couple of proud parents over there. నేను అమ్మాయి వచ్చినప్పుడు సరే బాంబే నుంచి వచ్చింది కదా, ఇప్పుడు ఎలా ఇక్కడ ఎలా నెట్టుకెళ్తుందో అనుకున్నా. సరే తర్వాత తెలిసింది మ్యూట్ క్యారెక్టర్ అని. కానీ డెఫ్ అండ్ మ్యూట్ క్యారెక్టర్ ఇంకా కష్టం. పక్కన వాళ్ళు డైలాగులు చెప్తుంటే తెలియకుండా రియాక్ట్ కూడా అవ్వకూడదు. అంత అటెంటివ్గా, అంత జాగ్రత్తగా తన ఫస్ట్ ఫిల్మ్ క్యారెక్టర్ని తను అంత బాగా హ్యాండిల్ చేసింది. And I wish you all the best and you gonna have really good time at Telugu film industry. And ఇక్కడికి వచ్చేసిన గెస్ట్ రానా అన్న, thanks అన్న. ఆ రోజు మీ ఫోన్ కాల్ వల్ల డేటా అయిపోయిందన్న, నాకు ఇంట్లో డేటా అయిపోయిందన్న. But thank you so much for being constant support to everybody who dreams about cinema. మీరు you I mean I also I wish you all the best for Psych Siddhartha and just keep supporting us and we will keep making you proud. And okay, Roshan Roshan గురించి యాక్చువల్లీ చాలా చెప్పాలండి. నాకన్నా నాకు నాకన్నా you know he's a junior, but అసలు ఎక్కడ కూడా two films old or one film old actor లాగా కాదు. That's because తను he walks cinema, he talks cinema, he breathes cinema. And you've got great eyes bro. నాకు సందీప్ గడు ఫుల్ ఇలా ఇదైపోతుంటాడు, రోషన్ గడి కళ్ళు, రోషన్ గడి కళ్ళు అని చెప్పి. Very expressive eyes and the range of emotions you've showed in this film is something for the text books. And there are a few instances where నేను నీ నుంచి కూడా నేర్చుకున్నాను. So I think I hope you continue to love cinema like how you do and take up beautiful films. నీ first film was with Ravikanth, your second film is with Sandeep. You already have a good filmography, you've kick-started it with good filmography, and I wish you do amazing films. And uh, Saroj అన్న, రెండు విషయాలు చెప్పాలన్న మీ గురించి. ఒకటి మీ యాక్టింగ్ గురించి చాలామంది చెప్తున్నారు హైలైట్. మీ ఫ్యాన్స్ ఏంటన్నా అసలు అసలు next level, one of the best fandoms. And next వచ్చేసి ప్రతి డిపార్ట్మెంట్, ప్రతి artist and technician involved with Mowgli. ఇందాక మేకింగ్ చూస్తుంటే ఏంటి ఎంత పెద్ద సినిమా తీసామో మేము, ఇంత కమర్షియల్ సినిమా తీసామో మేము అనేది నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఈ వీడియోలో. అండ్ మీరందరూ కూడా ఖచ్చితంగా డిసెంబర్ థర్టీన్త్న థియేటర్స్కి వచ్చి మా సినిమాని బ్లెస్ చేయండి. దీని అంతటికీ ఒకడు ఉన్నాడండి కారణం, అండ్ నా బెస్ట్ ఫ్రెండ్. ఇలా సభాముఖంగా ఆడు ఈడు అంటున్నాను నా సీన్లు ఏమి ఎడిట్ చేసికే, అది మన ఇద్దరిది కాబట్టి. Sandeep, I don't know man where to start. So నీ ఫస్ట్ ఫిల్మ్తో నీకు ఒక నేషనల్ అవార్డు వచ్చింది. ఓకే, నా ఫ్రెండ్ గడి ఫస్ట్ ఫిల్మ్కి ఒక నేషనల్ అవార్డు వచ్చిందండి. కానీ అన్ఫార్చునేట్లీ ఆ టైంకి కోవిడ్ అవ్వడం వల్ల మాకు ఒక థియేటర్ రిలీజ్ ఎక్స్పీరియన్స్ అనేది మాకు దొరకలేదు. సో నా గురించి కాకపోయినా ఎవరి గురించి కాకపోయినా, ఇప్పుడు నాకు తను ఎలాగైతే ఫ్రెండో మీ అందరికీ కూడా అలా ఒక బెస్ట్ ఫ్రెండ్ ఉంటాడు కదా, ఆ ఫ్రెండ్ని వాడిని అనుకుని మీ అందరి బెస్ట్ ఫ్రెండ్ అయిన సందీప్ రాజ్ గురించి మా సినిమాకి చూడండి. థర్టీన్త్ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది, ఖచ్చితంగా ఓన్లీ థియేటర్స్లో చూడండి. ఎందుకంటే ఎందుకంత స్ట్రెస్ చేస్తున్నాం అంటే, ఇప్పుడు మీకు ఈ మేకింగ్ వీడియో చూస్తే అర్థమై ఉంటుంది ఇందులో ఉన్న స్కేల్ కానీ స్పాన్ కానీ, అదొక అదొక ఆడిటోరియం ఎక్స్పీరియన్స్ దానికి కావాలి. మీకు అక్కడికి వెళ్తేనే ఇంపాక్ట్ ఉంటుంది. So please mark the date. ఇప్పుడు ట్వెల్త్ కాదు థర్టీన్త్ డిసెంబర్ వస్తుంది. Watch it only in theatres. Thank you, thank you so much. Thanks.
కాదు.